కరీంనగర్ రామ్నగర్ సప్తగిరి కాలనీ విశ్వశాంతి స్కూల్ వార్షికోత్సవ వేడుకలు ఫంక్షన్ హాల్లో జరిగాయి. చిన్నారుల గ్రాడ్యుయేషన్ డే సందర్భంగా సర్టిఫికెట్లు అందించారు. ఈ సందర్భంగా పాఠశాల డైరెక్టర్ ఆంజనేయులు మాట్లాడుతూ తమ పాఠశాల విద్యార్థులు చదువుతో పాటు ఇతర అన్ని రంగాల్లో రాణిస్తున్నారని కొనియాడారు. కరాటే, సాంస్కృతిక రంగాల్లోనూ తమ పిల్లలు ప్రతిభ చూపుతున్నారని తెలిపారు. ఈ సందర్భంగా చిన్నారుల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఈ వేడుకలో కరెస్పాండెంట్ రమేష్, రాజవీరు, గిరిధర్ తదితరులు ఉన్నారు.
2 సంవత్సరాలకు ఒకసారి జరిపే యాన్యువల్ డే సెలబ్రేషన్స్ను మన స్కూల్లో 2 సార్లుగా హై స్కూల్ వాళ్ళకు ఒకసారి, 6 to 10th పిల్లలకు, నర్సరీ టు 5th పిల్లలకు మరొకసారి ఫంక్షన్ హాల్లో చేయడం జరుగుతున్నది. చాలామంది పిల్లలు, చిన్నారులు వాళ్ళ యొక్క నృత్యాలతో ఆకట్టుకుంటున్నారు. ప్రతి ఒక్క పిల్లవాడు అన్ని రంగాల్లో, విశ్వశాంతి స్కూల్ అనేది ఒక చదువే కాకుండా అన్ని రంగాల్లో పిల్లలను ఎంకరేజ్ చేస్తున్నారు. మరియు ఆ పిల్లల యొక్క ఆటపాటలతో, నృత్యాలతోని, సాంగ్స్తోని వాళ్ళ యొక్క చిన్నారి చిన్న చిన్న పిల్లలు మరియు గ్రాడ్యుయేషన్ డే యూకేజీ పిల్లలు పూర్తి స్థాయిలో గ్రాడ్యుయేషన్ డే ఈరోజు కంప్లీట్ చేయడం జరిగింది. వాళ్లకు సర్టిఫికెట్లు ప్రదానం చేయడం జరిగింది. ఈ